నరేంద్ర మోడీతో భేటీ అయిన power star Pawan Kalyan. Power star Pawan Kalyan మాత్రం కొన్ని కీలకమైన విషయాల గురించి చర్చించుకోవడానికి ఇప్పుడు ఏకంగా నరేంద్ర మోడీ గారితో భేటీ అయ్యారట. దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా నెట్టింట ఎంతగానో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. తను మాత్రం ఎంతో మంచి పేరు సంపాదించుకొని అభిమానుల్లో తనకంటూ ఒక మంచి ముద్రను వేసుకున్నాడు. కానీ అధికారంలోకి వచ్చి ప్రజలందరికీ సేవ చేయాలని ఎంత ఆలోచించినా ప్రతిపక్ష నాయకులు మాత్రం ఆయనని వెనక్కి తోసేస్తూనే ఉన్నారు. కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రం ఎంతో పట్టు విడువని విక్రమార్కుడల్లే ప్రయత్నాల్ని అసలు ఆపడం లేదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి ఇందులో భాగంగానే రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద బయటికి రాగానే చంద్రబాబు నాయుడుతో కొన్ని కీలకమైన చర్చలు జరుపుకున్నారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అయితే అనంతరం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ గారితో కూడా మాట్లాడాలని ఫిక్స్ అయ్యారట. అందుకోసమని ఇప్పుడు మాత్రం నరేంద్ర మోడీతో భేటీ అయ్యారట. ఇక ఆయనతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈ కేసుపై ఆయన ఎంతగానో బాధలో ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆరోగ్య స్థితి అలాగే మానసిక స్థితి మాత్రం చాలా చాలా ఆందోళనగా ఉంది. ఏదేమైనప్పటికీ ఆయన బయటికి రావడం సంతోషమైన ఇప్పటికైనా మీరు మాత్రం తప్పులు ఎవరెవరియో తెలుసుకొని ఖచ్చితంగా ఈ పార్టీకి మాత్రం సపోర్ట్ చేయాలి అంటూ చెప్తూ ఉన్నారట. అయితే మరి ఈ మాటలు విన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాత్రం ఖచ్చితంగా న్యాయం వైపే నేను నిలబడతాను, ఖచ్చితంగా నేను మీకు సపోర్ట్ చేస్తాను అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో చెప్పుకువచ్చారట.